అదేవిధంగా చూడండి, పాపం పవన్ కళ్యాణ్ గారికి ముప్పై వేల మంది మిస్ అయినారు అని చెప్పి ఇంటెలిజెన్స్ ఎవరో సోర్స్ చెప్పారు. మన అసెంబ్లీలో ఒక అడిగిన దానికి ముప్పై రెండు మందో నలభై ఆరు మందో ఏదో ఒక నెంబర్ వచ్చింది. అంత టూ డిజిట్ నెంబర్ లేక వచ్చింది. ముప్పై వేలు ఎక్కడా, ముప్పై రెండు ఎక్కడా అని. దాని గురించి అసలు మాట్లాడే వాళ్ళే లేరు. మా వాలంటీర్లు అందరూ కిడ్నాప్ చేసినారన్నారు, మా వాలంటీర్లు అందరూ ఎత్తకపోయినారు, ఇవన్నీ అసలు చాలా ఇంపార్టెంట్ సోర్స్ చెప్పినారు అని చెప్పేసి అన్నారు. ఏం చేస్తాము, అది ఇది కాదు ఇది కాదు అని చెప్పే పరిస్థితి లేదు. అంత ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంది. పాపం వాలంటీర్లకు అందరికీ ఐదు వేలు జీతం అంటారు, అంటే లేదు మేము పదివేలు చేస్తామని. ఇప్పుడు చూస్తే అసలు వాలంటీర్లు అనే వ్యవస్థే లేదు, అసలు అట్లాంటి వాళ్ళు ఎవరున్నారు బా అన్నారు. నో డౌట్ వాలంటీర్ల వల్ల పొలిటికల్గా there is a loss to Y S R Congress party పొలిటికల్గా, బట్ నో డౌట్ వాలంటీర్ల వల్ల జనాలకు మేలు జరిగింది. సంక్షేమం కార్యక్రమాల విషయాల్లో వదిలిపెట్టండి. కోవిడ్ లాంటి సంక్లిష్టమైన పరిస్థితులలో పరిస్థితులలో కూడా ఏ మనిషి నీకు తోడు లేకుండా, ఏ మనిషి నీకు అందుబాటులో రానప్పుడు నీ తోడబుట్టిన వాడు, నీ బావ, నీ బావమరిది, నీ తండ్రి తల్లిదండ్రులు కూడా తోడు లేనప్పుడు ఈ వాలంటీర్ అనే అతను ఒక తోడుగా నిలిచాడు. ఈ సచివాలయ వ్యవస్థ అనేది తోడుగా నిలిచినాడు. సరే, డెఫినెట్గా పొలిటికల్ సిస్టంలో అంత ఒక రిఫార్మ్ వచ్చినప్పుడు రాజకీయ వ్యవస్థను కంప్లీట్గా పక్కన పెట్టి ఆ వ్యవస్థతో పనిచేయడం వల్ల క్యాడర్ అంతా ఒక నిరుత్సాహంతో గురి కావడము, దానివల్ల జరిగిన వైపరీత్యాలన్నీ కూడా చూడడం జరిగింది. సో ఆ విధంగా ఉంటుంది వీళ్ళ పరిస్థితి కూడా. సో ఈరోజు అదాని దానిలోకి సంబంధించి ఇది నేషనల్ ఇంట్రెస్ట్కి సంబంధించినది. ఇప్పుడు నేషనల్ మీడియాస్లో అన్నింటిలో మాట్లాడుతున్నారు, ఏమిటి అన్ని దానిలో కూడా చెప్తున్నారు. ఇది it's beautiful opportunity for Chandrababu Naidu. కూటమి ప్రభుత్వానికి ఖచ్చితంగా అదాని మీద సిబిఐ ఎంక్వైరీ వేయాలి. ఇది ఎక్కడ జరిగింది, ఏం జరిగింది అనేది చూడాలి. రేటు తగ్గించినందుకు కూడా ఈ విధంగా జరుగుతుందనేది కూడా ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం. అదేవిధంగా ఈ ఈ అసెంబ్లీలో చాలా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ఇన్సిడెంట్స్ కూడా జరిగినాయి. టోల్ రోడ్ అని, టోల్ రోడ్ అనేది గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా Krishnababu, I think secretary, principal secretary for roads and buildings, ఆయన కూడా ఒక ప్రపోజల్స్ ఇలాంటివి బాగుంటుంది అనేది కూడా నేను కూడా డిస్కస్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం వేస్తుంది నేషనల్ హైవేస్, నేషనల్ హైవేస్ వేస్తున్నప్పుడు వాళ్ళు కూడా టోల్ పెడుతున్నారు కదా, ప్రతి చోట టోల్ పెట్టి చేస్తున్నారు. కానీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పెడుతూ ఉంటే టోల్ బాదుడే బాదుడు, ఇక ఇది ఇది అని చెప్పేసి మాట్లాడిన సందర్భం. కానీ ఈరోజు చూస్తే అదే టోల్స్ అని తీసుకొని రావడం. డెఫినెట్గా రోడ్స్ అనేటివి ఇంకోటి అనేది it's continuous మెయింటెనెన్స్గా ఉండాలి అంటే మాత్రం టోల్స్ అనేది ఉండాలి. ఇప్పుడు జరుగుతుంది టోల్స్, ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చేస్తుంది, ఎన్హెచ్ఏఐ ద్వారా చేస్తుంది, లేకుంటే మోర్త్ ద్వారా చేస్తుంది. అది లేదు స్టేట్ గవర్నమెంటే చేస్తామంటోంది. మరి we have to see గతంలో ఈ స్టేట్ గవర్నమెంట్ వల్ల చేసేది ఏ విధంగా చేస్తుంది, ఏ విధంగా ఎలా ముందుకు పోతుంది అనేది చూడడం జరుగుతుంది. సో గతం నేను అనేది ఏంటంటే, గతంలో ఆ పని జగన్మోహన్ రెడ్డి గారు చేసినప్పుడు తప్పు అని రాసిన పత్రికలు ఈరోజు కరెక్ట్ అనే విధంగా రాస్తున్నాయి. ఇప్పుడు వ్యవసాయ మీటర్లు బిగిస్తూ ఉంటా సందర్భంలో, లేకుంటే ఈ మీటర్లు బిగిస్తున్న సందర్భంలో అవన్నీ ఉరితాళ్ళు అని రాసిన సందర్భంలో, నేను ఎక్కడో పేపర్లో చూసా, ఈనాడు పేపర్లోనే, అవన్నీ రైతులకు ఉరితాళ్ళు అని రాసిన సందర్భంలో మళ్ళీ అదే ఈనాడు పేపర్లో అబ్బా ఎలక్ట్రికల్ మీటర్లు వచ్చేసాయో వచ్చని రాసినారు. అంటే అదొక పండగలాగా, అదైతే పాపంలాగా, రెండు ఒకటే విధంగా రాయాలి కదా. సో అదే ఈ ఎలక్ట్రికల్ మీటర్స్లో అదేవిధంగా అప్పులు చూసినాం, పన్నెండు లక్షల కోట్లు, పన్నెండు లక్షల కోట్లు, పన్నెండు లక్షల కోట్లు అంటే తీరా మొన్న చూస్తే ఎంతో ఆరు లక్షల కోట్లకు చేంజ్ ఏదో చూపించడం జరిగిందనమాట అసెంబ్లీలోని. ఇవన్నీ ఆల్ నేను ఏది మాట్లాడుతున్నానో నేను రికార్డ్స్ పరంగానే, డాక్యుమెంట్స్ ప్రకారంగా మాట్లాడుతున్నాను. ఇవన్నీ కూడా ఆరు లక్షల కోట్లు అంటే మిగతా ఆరు లక్షల కోట్లు ఎవరు జోలికి పోయినాయి? గాలికి పోయినాయి. ఎందుకంటే గాలి కూతలు, గాలి మాటలు, ఓ శ్రీలంక చేసేస్తున్నాం, ఓ ఇది చేస్తున్నాం అని చెప్పేసి. నిన్నను మొన్న ఇక్కడ సర్ఛార్జ్ వన్ పర్సెంట్ పెంచితే బాగుంటుందని, ఎవరి మీద పడుతుంది? ట్యాక్స్ పడుతుంది. సో ఇలాంటివన్నీ ఊరికే సరైన సందర్భంలో స్పందించక, మాట్లాడక, ఒకే పదే పదే తప్పును, పదే పదే అబద్ధాన్ని చెప్పి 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 జనాల లేకి తీసుకొని పోయే ఒక ప్రయత్నం. దీనిలో లేవు ఒకడు అతీతులేం కాదులే, దానిలో లేక అందరూ. మన ఇప్పుడు లక్ష్మీపార్వతి గారు చెప్తూ ఉండే, దీనికి ఏముంటుంది, ఎన్టీ రామారావునే ఎక్కడికంటే అక్కడికి నాశనం పట్టించినారు పాపం. మనమంతా ఏమవుతుంది, జగన్ రెడ్డి అంటున్నాడు నా కుటుంబాన్ని నా ఏం చేసేకవుతుంది అన్న, దాంట్లో ఒక్కరికి స్పేర్ ఏం చేయలే వాళ్ళు. సో వాళ్ళ దగ్గర వాళ్ళ దృష్టిలో ఎవరు అనేది ఎవడైనా సరే మడత పెట్టేయడమే. ఒక్క సిబిఎన్ ఒక్కడే బాగుండాలా, మిగతా వాళ్ళందరూ అంతే. ఏం చిరంజీవి గారిని అయితే ఏ విధంగా రాసినారు చెప్పు? ఇదే పవన్ కళ్యాణ్ గురించి వాళ్ళ మదర్ గురించి రాసినప్పుడు ఆయన పాపం బాధపడినాడు. సరే ఇప్పుడు ఇంకా ఆయనకు కూడా వేరే అవకాశం లేక కలిసిపోయినాడు తప్ప, ఆ రోజు పాపం వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరు మీద రాసినాడు. నేను నేను అట్లా ఇవన్నీ పవన్ కళ్యాణ్ అన్నాడు, పిఆర్పి పాతే పాత పెట్టేస్తున్నారు అని అలకల్లా ఈనాడు ఆఫీస్ ముందర ధర్నా చేసినారు. నేను అప్పుడు ఎమ్మెల్యేగా ఉంటే నైన్ టు ఫోర్టీన్ మధ్యలో చిరంజీవి గారు ఎమ్మెల్యేగా ఉంటారు. పాపం ఆయన కూడా బాధపడినారు. సో మళ్ళీ వీళ్ళు నన్ను తిడుతున్నాడు వీళ్ళ దాని నుంచి అని చెప్పి తిట్టడం జరిగింది. అట్లుంటే మా మావన్నీ కూడా.
సో మళ్ళీ వాళ్ళే కలిసి మళ్ళీ మమ్మల్ని పాతేయాలని చెప్పేసి వాళ్ళే తిరుగుతున్నారు. ఏమంటే మనకు మెమొరీ ఏదే కానీ పెద్దగా గుర్తుపెట్టుకోం కదా, కాబట్టి మనుషులం కదా, తొందరగా మర్చిపోతా ఉంటాం. కాబట్టి ఆడికంటే ఆడికి గాలి మాటలు చెప్తా ఉంటాం, పోతా ఉంటాం. ఇప్పుడు చూడు, అప్పులు కావచ్చు, మిస్సింగ్ కేసులు కావచ్చు, ఎలక్ట్రిసిటీ బిల్లు కావచ్చు, మళ్ళీ ఏంది రాష్ట్రాన్ని అసలు నాశనం చేసినాడు జగన్మోహన్ రెడ్డి, అప్పులు అసలు మేము తేరుకోలేకపోతున్నామని చెప్పేసి నేను ఎప్పుడో అసెంబ్లీలో చూసిన. బాగా చూసుకోండి, రెండు వేల పంతొమ్మిది ఈనాడు పేపర్ ఫస్ట్లో వచ్చినప్పుడు ఖజానాలో నూరు కోట్ల రూపాయలు ఉంది, యనమల ఇచ్చిన స్టేట్మెంట్. నూరు కోట్ల రూపాయలు ఉంది, జీతాలు ఇవ్వడమే బరువు అని. ఐదేళ్ళు సరే ముందు అటు ఇటు ఉంటుంది కానీ కొద్దిగా డిలే ఉండొచ్చు, కానీ జీతాలు అయితే ఇచ్చినారు కదా, అసలు నడపనే నడపలేము అన్నారు. సో అలాంటి అలాంటిదాన్ని చేయడం జరిగింది. కానీ మా జగన్మోహన్ రెడ్డి ఏం చేసినాడు, ఏడు వేల కోట్లు పెట్టినాడు. ఎందుకు? గవర్నమెంట్ లేక మళ్ళీ వచ్చేస్తున్నాం, జూన్ ఆఖరికల్లా అమ్మఒడి బటన్ నొక్కల్లా, అమ్మఒడి జనాలకి ఇవ్వాలా అని ఈయన ఏడు వేల కోట్లు పెట్టినాడు. అదే మా మా వర్కులు చేసిన చిన్న చిన్న కాంట్రాక్టర్లకు ఇచ్చినా కానీ కార్యకర్తలు ఇచ్చినా కానీ వాళ్ళన్న బాగా బాగా బాగుపడింది అనమాట. బాబు జనాలకు మెయిల్ చేయాలా అని చెప్పేసి ఏడు వేల కోట్లు పెట్టినాడు. ఏడు వేల కోట్లు అది ఆటికి పోయినాయి, ఇంతవరకు ఒక పథకం లేదు, ఏంది లేదు. అప్పులు ఇప్పటికే యాభై ఏడు వేల కోట్లు చేసినారు, ఏం చేస్తున్నారో ఏమో తెలియదు. ఈయన ఆలోచన అట్లుంది, ఆయన వంద కోట్లు పెట్టినాడు. దీంట్లో చంద్రబాబు ఎంత స్మార్ట్ అంటే అతను తెలిసిపోయింది రెండు వేల పంతొమ్మిదిలో గవర్నమెంట్ రాదని. జగన్మోహన్ రెడ్డికి తెలియలే, ఖచ్చితంగా వచ్చేస్తున్నాము విత్ బిగ్ అని చెప్పేసి. అందుకు ఏడు వేల కోట్లు పెట్టి అది అమ్మబడి కోసం అని పెట్టడం జరిగింది. తీరా చూస్తే అది ఎవరికి పోయినాయో తెలియదు ఇప్పుడు అనమాట. సో ఆ విధంగా ఉంటా ఉంటది అనమాట. సో ఈ అబద్ధాల గారడి మీద, దీనిల మీద, సో మల్టిపుల్ ఆపర్చునిటీస్ ప్రతిసారి కూడా దాన్ని ఏ విధంగా వినియోగించుకుంటాము, ఏ విధంగా అనేది ఇదనమాట. ఇప్పుడు మా సోషల్ మీడియా వాళ్ళను కూడా అరెస్ట్ చేస్తున్నారు, ఇది చూపిస్తున్నారు. నేను నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే కూటమికి, దయచేసి దయచేసి ఎక్కడైనా కానీ ప్రతిపక్షం అనేది మాట్లాడకపోతే, మనల్ని ఎత్తి చూపకపోతే ఆ నష్టము ప్రతిపక్షం కంటే పాలక పక్షానికే వస్తుంది. ఈ విధమైన మ్యాండేట్స్ నూట యాభై ఒక సీట్లు కావచ్చు, నూట అరవై నాలుగు సీట్లు కావచ్చు, ఈ మ్యాండేట్స్ అనేది డెమోక్రసీకి చాలా ప్రమాదకరం. ఎందుకంటే చంద్రబాబు మొన్న ఎప్పుడో వినేది కూడా చూసిన, నాకు అన్ని తప్పుడు సంకేతాలతో తప్పుడు మాటలతోనే నేను పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో మోసపోయినాను, అందుకే ఓడిపోయినాను అని చెప్పేసి ఏదో వినడం చూసిన అనమాట.